ఘనత వహించబడిన యేసయ్యకు వందనములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ప్రారంభపు యొక్క రెండు వచనములు. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగినవాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను. వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకుముందు ఆలోచన పుట్టించి ఉండెను. ఈ వాక్యాన్ని బట్టి క్రీస్తు సిలువ వేయబడిన దినము ఒకటి ముందటి రాత్రి అప్పగింపబడిన రాత్రి అని మనము చెప్పవచ్చు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే అప్పగించబడిన రాత్రి క్రీస్తు చివరిసారిగా పస్కా పండుగను ఆచరించినట్లు చూడగలం. ఆ సందర్భమున ఆయన తన శిష్యుల పాదములను కడిగి వారికి ఒక క్రొత్త ఆజ్ఞను ఇవ్వగలిగాడు. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తం, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అని చెప్పడం మనం చూస్తుంటున్నాం. ఇందులో నిబంధన రక్తము అనునది క్రొత్త నిబంధన రక్తము అని మూల భాషలో మనము గ్రహించాలి. రక్తమునకు సంబంధించిన పాత నిబంధన నియమమును గూర్చి పౌలు కూడా ఈ విధంగా వ్రాయగలిగాడు. ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడిననియు, రక్తము చిందింపబడకుండా పాపక్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చును అని హెబ్రీ తొమ్మిది ఇరవై రెండులో మనం చూడగలం. ఇందుకు సంబంధించిన పాత నిబంధన నియమము ఇలా మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అది లేవీకాండం పదిహేడు పదకొండులో రక్తము దేహమునకు ప్రాణము మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పొయ్యుటకై దానిని మీకిచ్చి తిని, రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తం చేయును. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ రక్తము అనేది మనము గమనించాలి. నిబంధన మధ్య గల సంబంధాన్ని సూచిస్తూ ఉంటున్నది ఈ రక్తం. ఇప్పుడు పస్కా పండుగ వధించబడిన గొర్రెపిల్ల రక్తమును గూర్చి తెలుసుకోగలిగిన వారమైతే ఇక్కడ మనం అర్థం చేసుకోవలసినటువంటి విషయం, ఐగుప్తీ దేశమున దేవుడు తొమ్మిది బాధలతో మొత్తెను. కానీ ఫరో ఇశ్రాయేలులను పోనీయలేదు. అయితే పదవ బాధను రప్పించుటకు ముందు తన ప్రజలను రక్షించుటకు పస్కా ప్రవేశాన్ని పెట్టినట్లుగా మనము చూడగలం. ఐగుప్తీ బానిసత్వంలో నుండిన ఇజ్రాయేలు కుటుంబములు ఒక గొర్రె పిల్లను వధించి దాని రక్తమును ద్వారబంధముల మీద వ్రాయాలని, రాత్రివేళ సంహారదూత సంచరించినప్పుడు రక్తమును చూచి దాటి వెళ్ళునని, రక్తము పూయబడిని గృహములో తొలిచూలు సంహరింపబడునని, ఇది పస్కా బలిపశువు యొక్క రక్త ప్రభావము. ఇది మీకు తెలిసిన విషయం. పస్కా బలిపశువు యొక్క మాంసమును పులియని రొట్టెలతో తినవలెను. హడావుడిగా ప్రయాణము ప్రయాణానికి సిద్ధపడిన వారి వలె భుజించి బయలుదేరాలి అనునది దేవుని యొక్క సూచనగా మనకు చెప్పబడినట్లు వాక్యంలో చూడగలం. ఎప్పుడైతే ఫరో కుటుంబముతో సహా అన్ని కుటుంబములు తొలిచూలు సంతానాన్ని పోగొట్టుకొనుట జరిగెనో అప్పుడు ఫరో కఠిన హృదయము కరిగిపోయాది. అతడు ఇశ్రాయేలులను పోనివ్వగలిగాడు. వారి అరణ్యయాత్రను గూర్చి అందరికీ తెలుసు. దేవుని యొక్క సూచన మేరకు ఇశ్రాయేలులు ఐగుప్తీ దేశము నుండి బయలుదేరిన దినమున ఏటేటా పస్కా పండుగ దినముగా ఆచరించేటువంటి వారు. పస్కానున్నది పులియని రొట్టెల పండుగ. భూమి మీద జీవించిన దినములయందు ప్రభువు మూడు సార్లు ఆ పండుగను ఆచరించినని బైబిలు పండితులు కూడా మనకు తెలియపరిచినట్టుగా గమనించవలసిన విషయం. సిలువ వేయబడుటకు ముందు ఆచరించిన పస్కా పండుగ ఆయనకు చివరి పస్కాగా ఉండెను. అందులో ప్రభువు రాత్రి భోజన కార్యక్రమమును ప్రభువు ప్రారంభించగలిగాడు. దాన్ని క్రొత్త నిబంధన అని మనము చదవగలిగితిమి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, నేడును ఆత్మీయ అంధత్వంలో నుండి యూదుల పస్కా పండుగను ఆచరించుచునే ఉన్నారు. కానీ ప్రభువునందు విశ్వాసముంచుట ద్వారా మనోనేత్రములు తెరవబడిన వారు పస్కా పండుగను కాదు, రొట్టె ద్రాక్షారసమును ప్రభువు శరీరానికి రక్తమునకు సాదృశ్యముగా తీసుకునేటువంటి పరిస్థితి తప్పనిసరిగా ఉండాలి. ఇది గ్రహించాల్సినటువంటి విషయం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, యూదుల యొక్క పస్కా పండుగను మాత్రం వారి ఆత్మీయ అంధత్వంలో అది ఒక ఆచారంగా పెట్టుకున్నారే కానీ ఇంకా ఆత్మీయతలోనికి రాలేనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు. దేవుని యొక్క మహా గొప్ప కృపను బట్టి ఈ రోజున మనం చక్కని ఆత్మీయ నేత్రాలతో ప్రతి ఆచారాన్ని కూడా ఆత్మీయతలో నడిపించుకునేంత పరిస్థితి వరకు దేవుడు మనల్ని తీసుకుని రాగలిగాడు. అప్పగించబడిన రాత్రి పస్కా పండుగకు బదులుగా తన శరీరమును రక్తమును సాదృశ్యంగా ఉన్న రొట్టె ద్రాక్షరసాన్ని ప్రభు శిష్యులకు ఇచ్చినట్లు, అంతేకాదు కానీ ఆయన శిష్యులు పాదముల కడిగి తువ్వాలతో తుడిచెను. అడ్డగించిన పేతురును ఆయన ఒప్పింపచేసెను. తుదకు ఆయన ఏదైతే ఉండగలిగాదో ఆయన చిత్తాన్ని జరిగించినట్లుగా వాక్యంలో చూడగలం. ఈ సమయమందు దేవుని యొక్క బిడ్డలైన మనం ప పస్కా అనే ఆచారానికి బదులుగా ఆయన శరీరం, ఆయన యొక్క రక్తం ఈ రోజున ఆత్మ సంబంధముగా దీన్ని జరిగించే మనం ఆత్మీయ నేత్ర యొక్క స్థితిని కలిగి ఆ ధన్యతలో మనం ప్రవేశించడం దేవుని కృప. ప్రార్థన. మంచి యేసయ్య, ఆచారము నుండి మమ్మల్ని ఆత్మీయతలోకి నడిపించావు. మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. బిడ్డలందరినీ కూడా తండ్రి ఇటువంటి ఆత్మ సంబంధమైన అనుభవంలో మీరు పెంచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.